కదా నేను ఫైనల్గా కోరుకున్నది. ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నిన్న రాత్రి నుండే మనకు యూట్యూబ్ వాడు యాడ్స్ వదులుతుండు. ఎందుకంటే నేను ఇప్పుడు 90 రోజుల్లో shoart videos monetisation అనేది కంప్లీట్ చేసిన. 90 రోజుల్లో కోటి వ్యూస్ అంటే 10M views అనేది కంప్లీట్ చేసిన అనమాట. అందుకోసం నాకు ఇప్పుడు యాడ్స్ అనేది వదులుతుండు. ఇప్పుడు కేవలం ఒకటే పెండింగ్ ఏమిటంటే ఫుల్ లెంత్ వీడియో, అంటే లాంగ్ లెంత్ వీడియోకి అదొక్కటే పెండింగ్. అదొక్కటి మానిటైజేషన్ అయిపోతే ఇంకా మనం సక్సెస్ అయినట్టే. అదొక్కటి కొద్దిగా మ్యాక్సిమం నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఇప్పుడు యూట్యూబ్ కూడా యాడ్స్ వదులుతుంది కాబట్టి నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉండాలన్నమాట. ఏదైనా పర్లేదు, కొద్దిగా వీడియోస్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటే ఇంకా మనకు ఇంకా యాడ్స్ వదులుతుండు, కొద్దిగా చూసేవాళ్ళు పరంగా కూడా పెరుగుతుంది అన్నమాట. తొందరగా వాచ్ అవర్స్ అనేది కూడా పెరిగిపోతుంది. ఇంకా కానీ ఫుల్ హ్యాపీ, అసలు ఊహించుకోలేదు ఇంత తొందరగా అవుతానని. అసలు shoart videos monetisation 90 రోజుల్లో కంప్లీట్ కాకపోతే చాలా కష్టం. ఎందుకంటే 90 రోజుల్లో మనం పూర్తి చేయకపోతే మళ్ళా మన న్యూగా మరి కొత్తగా స్టార్ట్ చేయాలన్నమాట. మళ్ళీ 90 రోజుల్లో కంప్లీట్ చేయాలి, అలా అలా ఉంటుంది. ఖచ్చితంగా 3 నెలలు అంటే 90 రోజులు కన్ఫర్మ్గా 10M views అనేది మనం సాధించాలి, కోటి వ్యూస్ ఖచ్చితంగా సాధించాలి. లేకపోతే చాలా కష్టం అన్నమాట. ఖచ్చితంగా సాధిస్తారు, మ్యాక్సిమం సక్సెస్ అవుతాం. కాకపోతే కొద్దిగా గట్టిగా ట్రై చేయాలన్నమాట. నేనంటే నేను 90 రోజులు కంప్లీట్ అసలు చేయలే, ఇంతకుముందే ఇలా ఫెయిల్ అయిపోయినా, మళ్ళీ ఇప్పుడు 90 రోజుల్లో కంప్లీట్ చేసిన అనమాట. ఇంకా మా మేలో స్టార్ట్ చేసింటే ఇప్పుడు లాస్ట్ ఆగస్ట్లో కంప్లీట్ అయిపోయింది అనమాట నా monetisation, short videos monetisation only. మరి వాచ్ అవర్స్ అనేది ఇంకా కాలేదు, ఇప్పుడు అదొక్కటే పెండింగ్ ఉందన్నమాట. ఇంకా అదొక్కటి కంప్లీట్ చేస్తే మ్యాక్సిమం ఇంకా మనం సక్సెస్ అయినట్టే. ఇంకా అంటే ఖచ్చితంగా అవుతాం, కాకపోతే మనం వీడియోస్ అనేది ఎక్కువ చేస్తూ ఉండాలి అన్నమాట. కానీ నా వీడియో కూడా మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టినామాట, పగిలిపోయిన గ్లాస్ అనమాట. కొద్దిగా నేను వర్క్ చేసినప్పుడు గ్లాస్ పగిలిపోయింది. ఆ వీడియో చూడడం వల్ల నాకు shoart video monetisation తొందర అయిపోయింది అనమాట. కానీ ఆ వీడియో ఎంతమంది చూసారంటే 50 లక్షల మంది పైన చూసారన్నమాట. అదొక్క వీడియో వల్ల ఇంకో వీడియో కూడా వైరల్ అయింది. ఆ రెండు వీడియోల వల్ల నా మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయింది. లేకపోతే నాకు కూడా అంత తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడం చాలా కష్టం. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, గ్లాస్ పగిలిపోయిన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి 50 లక్షల మంది చూసిరన్నమాట. అంటే 5M views వచ్చిందన్నమాట. చూసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. మీరు చూడడం వల్లే ఇప్పుడు నాకు shoart video monetisation అనేది కంప్లీట్ అయిపోయింది అన్నమాట. మీకు ఎంత thank you చెప్పినా తక్కువే, ఇక అంతే ఇక. కానీ ఆ వీడియో వల్ల చాలామంది, ఆ వీడియో చూడడం వల్ల ఇక రెండు వీడియోలు కలిపి 10M views అంటే కోటి వ్యూస్ అనేది దాటినాయన్నమాట.
కోటి వ్యూస్ దాటడం జరిగింది. దానివల్ల తొందరగా మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా కేవలం ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ ఎండ్ వరకు చూడండి. వాచ్ అవర్స్ మాత్రమే పెండింగ్, అదొక్కటి కంప్లీట్ అయిపోతే మనం మ్యాక్సిమం సక్సెస్ అయినట్టే. ప్రతి ఒక్కరు నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో ఎండ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు సపోర్ట్ చేసి నేను ఇంకా ఎక్కువ వీడియోలు తీయగలను అన్నమాట. ఫైనల్గా thank you, చాలా thank you చూసిన ప్రతి ఒక్కరికి.